Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని 22/10/2025 బుధవారం కార్తీక మాసం ప్రారంభం సందర్భంగా శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవి గార్ల వివాహ వార్షికోత్సవం సందర్భంగా మిర్యాలగూడ పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయం నందు అయ్యప్ప స్వామి, శివస్వామి, దుర్గామాత మాలధారణ చేసిన స్వాములకు మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల వరకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపడుతున్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప దేవాలయ కమిటీ చైర్మన్ ముక్కపాటి వెంకటేశ్వరరావు, సంఘ సంస్కర్త కాంగ్రెస్ నాయకులు గుడిపాటి నవీన్, వార్డు ఇన్ఛార్జ్ గోదాల జానకిరామరెడ్డి, నాయుడు గురుస్వామి, గురువారెడ్డి గురుస్వామి, బాలు నాయక్ గురుస్వామి తదితరులు పాల్గొన్నారు.
స్వామియప్ప శరణమప్ప, గురునాథ పొన్గురునాథ శ్రీ గురునాథ సద్గురునాథ పంబావాస పందళరాజ పరమానంద నిత్యానంద బ్రహ్మానంద సర్వానంద హరిహరసుతనే పరిపాలకనే శ్రీ శబరీశ సుతజనపాలక గణపతి సోదర గుణగణదాయక పరమేశ్వర సుత పరమ పవిత్ర కాననవాస స్వామియప్ప శరణమప్ప, గురునాథ పొన్గురునాథ శ్రీ గురునాథ సద్గురునాథ పంబావాస పందళరాజ పరమానంద నిత్యానంద.
ఉద్యోగేత్తలకి, రాజకీయ నాయకులకి స్వామి శరణం, అయ్యప్ప శరణం. మన అయ్యప్ప దేవాలయంలో రేపు కార్తీక మాసం ఫస్ట్ రోజు నుండి అన్నదానం ప్రారంభం చేస్తున్నాడు. స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో వారే కంట్రిబ్యూషన్ పే చేసుకుంటా వారికి తోడుగా గుడిపాటి నవీన్ గారు, వీరు ఇరువురుతోని 41 రోజు అన్నదానం జరిపిస్తున్నారు మన దేవాలయంలో. వారికి వారి కుటుంబాలని హాయి ఆరోగ్యాలతోని ఐశ్వర్యాలతోని దినదినం అభివృద్ధి చేయాలని అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాను. వాళ్ళ వ్యాపారాలు కానీ, వాళ్ళ ఉద్యోగాలు కానీ, వాళ్ళ రాజకీయం కానీ ఎక్కడ ఎలాంటి ఆటంకాలు లేకుండా అయ్యప్ప స్వామికి అన్నదానాన్ని సహకరిస్తున్నారు కాబట్టి ఎల్లవేళ వాళ్ళందరూ అయ్యప్ప స్వామి ఉండాలని అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నా. స్వామి ఏ శరణం అయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం. దీనికి అయ్యప్ప స్వాములు కానీ, ఆంజనేయ స్వాములు కానీ, మాతలు కానీ ఎవరైనా కూడా నిబంధన లేకుండా అన్నప్రసాదం పెడుతున్నాము. కానీ సీలు స్వాములు మటుకు దయచేసి ఎవరికి అవకాశం తక్కువ మందికి ఉంటుంది, పనిచేసే వాళ్ళకని కోరుకుంటున్నా. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఓం శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. రేపు 22వ తారీఖు బుధవారం కార్తీక మాసం ప్రారంభోత్సవం సందర్భంగా మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మహా అన్నప్రసాద కార్యక్రమము మన స్థానిక అయ్యప్ప స్వామి దేవాలయం అశోక్ నగర్లో ప్రారంభం జరుగుతుంది. రేపు బుధవారం నాడు ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు స్వాతి నక్షత్రం, మన లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం కూడా అదే రోజు, అదేవిధంగా కార్తీక మాసం శుభారంభం. అదేవిధంగా ఇంకొక విశేషం ఏంటంటే ఆ రోజు మన బత్తుల లక్ష్మారెడ్డి మాధవి దంపతుల కళ్యాణ మహోత్సవ రోజు. దాన్ని పురస్కరించుకొని కూడా వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని కూడా మా BLR బ్రదర్స్ ఆధ్వర్యంలో మన అశోక్ నగర్ అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈ మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని రేపు ప్రారంభం చేసి మండల కాలం 41 రోజులు ఈ మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడానికి మేము తలంపు చేసుకోవటం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు ఈ అయ్యప్ప స్వామి భక్తులకు, అదేవిధంగా శివస్వాములకు, ఆంజనేయ స్వాములకు, అన్ని రకాల స్వాములకు కూడా కార్తీక మాసంలో భోజనాలను ఏర్పాటు చేయటం అనేది ఆనవాయితీగా గత కొన్ని సంవత్సరాలుగా వస్తూనే ఉంది. చాలాసార్లు మన బండి ఫంక్షన్ హాల్లో అయితేనేమి, నూకల వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో అయితేనేమి వివిధ దేవాలయాల వద్ద ఆయన అన్నప్రసాదాలను నిర్వహించడం జరిగింది. ఆయన మనకు శాసనసభ్యుల కంటే ముందుగా ఒక సంఘ సంస్కర్తగా, ఒక దైవ భక్తునిగా మన మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలకందరికి కూడా చిరపరిచితులు. వారు ఆ విధంగానే ఈ సమాజ సేవలోకి రావటం జరిగింది. ఆయన అయ్యప్ప తెలంగాణలోనే కని విని ఎరగని రీతిలో 3 పర్యాయాలు అయ్యప్ప పడిపూజ కార్యక్రమాలను కూడా నిర్వహించుకోవటం జరిగింది. ఆయన ఎక్కడ అన్నదానం పెట్టినా కూడా ఒక సిస్టమేటిక్గా, ఒక క్రమశిక్షణతో ఆ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా గత సంవత్సరం మన అయ్యప్ప దేవాలయంలో మన BLR బ్రదర్స్ ఆధ్వర్యంలోనే అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరిగింది. అక్కడ కూడా మన భక్తులందరూ కూడా సహకరించి క్రమశిక్షణలో ఆ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా భక్తులు ప్రతి ఒక్కరు కూడా సమయానికి విచ్చేసి మధ్యాహ్నం 12 గంటలకు అన్నప్రసాదం ప్రారంభం చేయడం జరుగుతుంది. 2 గంటలకు దానికి ముగింపు పలకడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆంజనేయ స్వామి, శివస్వామి, అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా సమయానికి విచ్చేసి ఆ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
శరణయ్యప్ప. రేపు 22వ తారీఖు నాడు రేపు మధ్యాహ్నం 12 గంటలకు అన్న బిఎల్ఆర్ ఆధ్వర్యంలో స్థానిక అయ్యప్ప స్వామి టెంపుల్లో అన్నదాన మహోత్సవం మొదలవుతుంది. ఈ కార్యక్రమం రేపటి నుంచి 41 డేస్ కంటిన్యూ ఉంటుందండి. అన్ని రకాల స్వాములు, ఆంజనేయ స్వామి మాలలు, శివమాలలు, అయ్యప్ప స్వామి మాలలు అందరూ ప్రతి ఒక్కరు వచ్చి ఆ తీర్థప్రసాదం స్వీకరించి భిక్ష చేసిపోగలని మనవి.
రేపు అనగా 22 బుధవారం స్థానిక అయ్యప్ప స్వామి దేవాలయంలో అన్న బిఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో అన్నప్రసాద మహోత్సవం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి మాల ధరించిన ప్రతి స్వామి కూడా పాల్గొని అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని అన్నగారి పెళ్లి రోజు సందర్భంగా రేపు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి అది. అలాగే రేపు కార్తీక మాసం మొదటి రోజు స్వాతి నక్షత్రం, ఇప్పుడే అన్నగారు చెప్పారు, స్వాతి నక్షత్రం కూడా ఉంది. చాలా మంచి రోజు. ఇట్టి కార్యక్రమానికి స్వాములంతా మాల ధరించిన స్వాములంతా, అయ్యప్ప స్వాములు అయితేనేమి, శివస్వాములు, ఆంజనేయ స్వాములు, స్వాములంతా పాల్గొని అన్నగారిని, అన్న వదిన గారిని పెళ్లి రోజు సందర్భంగా ఆశీర్వదించి తీర్థప్రసాదం స్వీకరించి ఇలాగే ఈ కార్యక్రమం మండల కాలం కొనసాగుతుంది. ఇట్టి కార్యక్రమానికి స్వాములంతా అధిక సంఖ్యలో పాల్గొనగలరని మనవి.